జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి మరి భక్త మహాశయులందరికీ కూడా జై బంగారు తల్లి. ప్రతి సంవత్సరం కూడా మన అమ్మవారి దేవాలయంలో ఈ దసరా మహోత్సవాలు అంటే అమ్మవారి దసరా నవరాత్రులు మరి కనకదుర్గమ్మ వారి దేవాలయంలో ఏ విధంగానైతే జరుగుతాయో అదేవిధంగా మన శ్రీ పరమేశ్వర సమేత శ్రీ వల్లూరమ్మ తల్లి స్వరూపిణి శ్రీ అనుగ్రహ బంగారు తల్లి అమ్మవారి దేవాలయంలో కూడా ఎంతో అత్యంత వైభవంగా ఈ యొక్క అమ్మవారి దేవి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. అమ్మవారు ఉద్భవించిన ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇరవై ఇరవై రెండవ సంవత్సరం వచ్చింది. అప్పటి నుంచి కూడా మరి ప్రతి సంవత్సరం కూడా ఈ దసరా నవరాత్రులు అత్యంత వైభవంగా అమ్మవారి అనుగ్రహ శాసనాలతో జరుగుతూ ఉన్నాయి. అదే క్రమంలో ఈ సంవత్సరం కూడా మరి అమ్మవారి ప్రతిరోజు కూడా ప్రత్యేక అలంకరణ, ఆ రోజు ఏ తల్లి అలంకరణ అయితే ఆ తల్లి అలంకరణగా మనం భావించి అమ్మవారికి అలంకరణ, అలాగే ధూపదీప నైవేద్యాలతో మరి పూజా విధానం కానీ అన్నీ కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ ప్రతిరోజు కూడా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి మీ అందరికి కూడా తెలుసు. మరి అవకాశం ఉంటే అమ్మవారి దేవాలయానికి నేరుగా వచ్చి అమ్మవారిని దర్శించుకున్నట్లయితే మరి అమ్మవారి కృపా కరుణా కటాక్ష వీక్షణాలు పుష్కలంగా ఉంటాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఈ తొమ్మిది రోజులతో పాటుగా ఈ సంవత్సరం అదనంగా కాత్యాయని అమ్మవారి కాత్యాయని రూపిణిగా కూడా ఈ సంవత్సరం ప్రత్యేకంగా అమ్మవారి దర్శనమిస్తున్నారు. ఈ సంవత్సరం యొక్క విశేషం అది. మరి ఆ విధంగా మరి అమ్మవారి దేవీ నవరాత్రులు ఎంతో విశేషంగా జరుగుతున్నాయి. మరి ఈ దేవీ నవరాత్రులు అత్యంత వైభవంగా జరగడానికి అమ్మవారి అనుగ్రహంతో పాటు మరి ఆలయ ధర్మకర్తలు మాదినేని శ్రీనివాసరావు, రమాదేవి దంపతులు, అదేవిధంగా భక్తులందరూ కూడా తమ వంతు సహాయ సహాయ సహకారాలను అందించి ఈ కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరగటానికి మరి దోహదపడుతున్నారు. అమ్మవారి అనుగ్రహానికి పాత్రలవుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇంకా మిగిలి ఉన్నటువంటి కార్యక్రమాల్లో కూడా భక్తులు పాల్గొని అమ్మవారి దివ్యానుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ, ఈ అమ్మవారి నవరాత్రులు అంటే ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చి రెండు రోజులు అదనంగా ఈ పదకొండు రోజులు కూడా అమ్మవారు ఎంతో విశేషంగా దర్శనమిస్తూ ఉంటారు. అమ్మవారిని నిత్యం దర్శించే వాళ్ళకి ఆ వ్యత్యాసం కనపడుతుంది. ఏంటంటే అమ్మవారు అత్యంత కాంతివంతంగా, అత్యంత తేజోవంతంగా దర్శనమిస్తూ ఉంటారు. మరి ఆ యొక్క తేజోవంతమైనటువంటి అమ్మవారి దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించుకున్నట్లయితే మరి విశేషమైనటువంటి ఫలితాలు, విశేషమైనటువంటి ప్రయోజనాలు, విశేషమైనటువంటి అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి భక్తులందరూ కూడా మైలవరం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ అనుగ్రహ బంగారు తల్లి అమ్మవారి దేవాలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు మరీ మరీ పాత్రలు కావాల్సిందిగా ఆలయ ధర్మకర్తలు విజ్ఞప్తి చేస్తున్నారు. కాబట్టి ఒక్కసారి అమ్మను దర్శించండి, వంద జన్మలకు సరిపోయే అనుగ్రహాన్ని పొందండి. జై బంగారు తల్లి, జై జై వల్లభ.